ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు బోధ పఠన లక్షణమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, ఈతాపేక్షను మనుజులు నూతి ధరింజేరి నిల్చి నోటగొలిగిన్ ఏతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరి ఈదకను మున్ను నేర్చిన వారి దించకను. ఈ తీరుగనే దేశీ కేంద్రోడు దెల్పాక, ఈ తీరుగనే దేశీ కేంద్రోడు దెల్పాక చాతుర్యమున్న బోధ సాధించనయ్యేనా చేరీదకనో. మున్ను నేర్చిన వారి దించకనో. ఓ శిష్యుడా, మానవులు నీటి మీద ఈదవలేనని కోరికతో దిగుడు బావి వద్దకు గాని చెరువు వద్దకు గాని వెళ్ళి అందులో దిగక ఒడ్డున నిలబడి నోటితో నాకు ఈత రావాలి అని గొనికి కొనిన వారికి ఈత ఎట్లు వచ్చును? పూర్వమే ఈత నేర్చుకొనిన వారిని నీళ్లలోకి దింపి తరువాత మీరును నీళ్లలోకి దిగి ఈత నేర్చిన వారి సహాయముతో నీళ్లపై చేతులతో ఈదినచో ఈత నేర్చుకొనవచ్చును. కానీ అన్య విధముగా రానేరదు కదా. అట్లే అచల పరిపూర్ణ యొక్క భావము ఎరుంగదలేసిన వారు పూర్ణ గురువును ఆశ్రయించి వారి వలన ఆ భావమును మూలాగ్రము తెలుసుకొనదగును. కానీ చాతుర్యముతో అచల గ్రంథమును చదువుకొనుట వలయు గాని, గాలి మాటలను వినుట వలన గాని ఎవరునూ పరిపూర్ణ భావమును తెలుసుకొనజాలరు.
మానవులు నీటి మీద ఈదవలేనని కోరికతో దిగుడబావి వద్దకు గాని చెరువు వద్దకు గాని వెళ్ళి అందులో దిగక ఎడ్డున నిలబడి నోటితో నాకు ఈత రావాలి అని గొనుగుకొనిన వారికి ఈత ఎట్లు వచ్చును? పూర్వము ఈత నేర్చుకొనిన వారిని నీళ్లలోకి దింపి తరువాత వీరును నీళ్లలోకి దిగి ఈత నేర్చిన వారి సహాయముతో నీళ్లపై చేతులతో ఈదినచో ఈత నేర్చుకొనవచ్చును గాని అన్య విధముగా రానేరదు. మనకి నీళ్లల్లో ఈత ఈదాలి అనుకోని మనకి కోరిక ఉన్నంత మాత్రాన ఈత అనేది రానే రాదు. అది మనం చెరువు ఒడ్డున నిలబడి నాకు ఈత రావాలి, నాకు ఈత రావాలి అనుకున్నంత మాత్రాన ఈత అనేది ఏ విధంగా రాదు. ఏ విధంగా వచ్చుద్ది అంటే ఆ ఈత ముందు నేర్చుకొనిన వారు ఎవరైతే ఉంటారో ఆ నేర్చుకున్న వారు నీళ్ళలోకి దిగి, మనం నేర్చుకునే వాళ్ళు కూడా నీళ్ళలో దిగి ఆ నేర్చుకున్న విధానము ఎటువంటిదో ఆ నేర్చుకున్న అతను ఆ ఏ పద్ధతిలో ఈత కొట్టాలి అని నేర్పితే మనము కూడా నేర్చుకునే వాళ్ళం. ఆ పద్ధతిలో ఈత అనేది కొడితేనే, నీళ్ళ మీద చేతులు పైకి తేల్చి కొడితేనే ఆ ఈత అనేది మనకి రావటం కానీ ఆ ఈత ఈదటం కానీ మనకి కొన్ని రోజులకి అలవాటు పడటం, నేర్చుకోవటం అనేది జరుగుద్దన్నమాట. అదేవిధంగా ఈ అచల పరిపూర్ణ భావము యొక్క స్థితిని మనం గ్రంథముల్ని చదువుకొనుట, సద్గ్రంథాలు ఏవైతే ఉండయో ఈ గ్రంథాలు చదివినంత మాత్రాన, లేకపోతే ఎక్కడన్నా ఎవరన్నా ఈ ప్రబోధం అనేది చెప్తూ ఉంటే ఆ ప్రబోధం వినినంత మాత్రాన ఎటువంటి పరిస్థితులతో కూడా ఈ పరిపూర్ణ భావం అనేది తెలుసుకొనజాలరు. మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి ఈ పరిపూర్ణ భావము అంటే, ఎవరైతే పూర్ణ గురువు అంటే పరిపూర్ణ గురువు ఎవరైతే ఉంటారో, అంటే పరిపూర్ణతత్వాన్ని సంపూర్ణంగా పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో వారు ఏ పద్ధతిని అనుసరించి ఏ మార్గాన ప్రయాణం చేసి ఆ పరిపూర్ణతత్వాన్ని పొందారో వాళ్ళ దగ్గర వాళ్ళు చూపించిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనము కూడా నడిచి ఆ పద్ధతి ప్రకారం ప్రయాణం చేసినప్పుడే ఈ అచల పరిపూర్ణము యొక్క భావాన్ని మనం తెలుసుకొనగలుగుతాం. లేకపోతే వీలుకాదు. అయితే మనకి ఈ ప్రపంచంలో, ఈ లోకంలో చాలామంది ఎక్కడ ఉంటారు అంటే ప్రతి ఒక్కటి కూడా కేవలము జ్ఞానముతోటి తెలుసుకున్నంత మాత్రానే మాకు తెలిసింది అనుకోవటం చాలా మనం చూస్తూ ఉంటాం. జ్ఞానముతోటి తెలుసుకున్నది ఏది కూడా వాస్తవంగా అది నిలబడదు. మొదట ఈ జ్ఞానంతో తెలుసుకున్న ఏ విషయమైనా అది భౌతిక సంబంధించింది కానీ పారమార్థిక సంబంధించింది కానీ ఏదైనా సరే ఈ జ్ఞానంతో తెలుసుకున్నది అది మనం సొంతంగా మళ్ళీ విచారణ చెయ్యాలి. పెద్దలు ఏమి చెప్పారు ఆ చెప్పిన దాన్ని మనం విచారణ చెయ్యాలి సొంతంగా ఎవరికి వాళ్ళము. విచారణ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం ఈ ప్రపంచంలోనే గడిపే ఈ జీవన గమనము ఏదైతే ఉన్నదో అందులో ఆ విచారణ చేసిన దాన్ని గుర్తుపెట్టుకొని మనం ప్రయాణం అంటూ చెయ్యాలి. ప్రయాణం అంటూ కానీ మనం చేసినట్లయితే అప్పుడు అక్కడ మనకు పెద్దలు చెప్పింది ఇక్కడ గ్రంథములో ఉన్నది, మనం ప్రయాణం చేసింది ఏదైతే ఉందో ఈ ప్రయాణం చేసింది, ఈ ప్రయాణం చేసిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అది ఈ పెద్దలు చెప్పిన యొక్క అనుభవము కానీ ఈ గ్రంథములో పెద్దలు మహనీయులు వాళ్ళ అనుభవాన్ని వ్రాసి ఇటువంటిది అనుభవం అని వాళ్ళు గ్రంథంలో ఏర్పరిచింది కానీ మన అనుభవము కానీ ఈ మూడు ఒక్కటిగా ఉన్నప్పుడే అది వాస్తవమైన అనుభవము, అది అనుభవ జ్ఞానము అంటామన్నమాట. ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా అనుభవపూర్వకంగా మనం జ్ఞానం పొందితే తప్ప పూర్తిగా మనకి అక్కడ సంతృప్తి అనేది చెందనే చెందదు జ్ఞానం. అందువల్ల జ్ఞానంతో తెలుసుకొని నాకు తెలిసిందనుకునేది మట్టికి అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. ఎందుకో నిజం కాదు? లోకములో అనేకం నిద్రలేసింది మొదలు లోకములో అనేక రకాలుగా జరిగే యొక్క చిత్ర విచిత్రాలని మనం జ్ఞానంతో తెలుసుకుంటూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. అయితే ఏదైనా అక్కడ నిలబడుతుందా?
ఎన్ని రకాలు తెలుసుకుంటున్నాము, ఎక్కడికెక్కడే తెలుసుకుంటున్నాం, అక్కడికక్కడే వదిలేస్తూ ఉన్నాం, ఏది కూడా నిలబడటంలా. అట్లానే ఈ జ్ఞానంతో తెలుసుకున్న ఏ విషయమైనా సరే, అది పారమార్థికమైనా అది భౌతికమైనా ఏదైనా సరే, అది తెలుసుకున్నంత మాత్రాన అది మనకు తెలిసినట్లు కాదు. ఆ తెలుసుకున్న దాన్ని మళ్ళీ కార్యాచరణ మనం దాల్చినప్పుడే ఆ కార్యాచరణతోటి నడిచే నడకేదైతే ఉందో అందులో వచ్చిన అనుభవమే వాస్తవకంగా మనకే నిలబడుద్ది. అదే వాస్తవమైన అనుభవ జ్ఞానం. అది కూడా కాక ఈ భగవంతుని తత్వం యొక్క విషయం ఎటువంటిదంటే, భౌతిక విషయం అంటే మనకి కనపడుతుంటుంది, మన ఆలోచనకు అందుతూ ఉంటుంది. అక్కడ మనం చేసేది కానీ చూసేది కానీ అక్కడ అనుభవించేది కానీ ప్రతి ఒక్కటి కూడా మన కళ్ళ ముందు గోచరమవుతూ ఉంటుంది. కానీ ఈ భగవత్తత్వం అనేది అటువంటిది కాదు, కంటికి గోచరించేది కాదు, మనస్సుకే అందేది కాదు. అయినప్పటికీ కూడా అది ఉంది అని నిర్ధారణ తెలిసి ఇట్టిదని నిర్ధారణ అనుభవపూర్వకంగా తెలుసుకోవలసిన ఇది బ్రహ్మ విద్య అన్నమాట. మరి ఇటువంటి బ్రహ్మ విద్యని అనుభవపూర్వకంగా కాకుండా ఎవరో ఒకరు చెప్పిన దాన్ని విని ఇది ఇంతేలే అనుకుంటే అది చెల్లేది కాదు, అది మనకి గోచరించేది కాదు, దానివల్ల మనకు ఎటువంటి లాభం కూడా ఉండదు. ఇంకోవేళ శాస్త్రంలో చెప్పిన విధానం కూడా మనకు చదువుండి చదువుతోటి చదువుకున్నంత మాత్రాన కూడా అది కూడా వాస్తవకంగా నిజం కాదు, దానివల్ల కూడా మనకు అయ్యేది అంటూ ఏమీ లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ మార్గములో ప్రయాణం చేసే భగవత్తత్వములో భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కటి కూడా తన మీద ఆపాదించుకోవాలి. మొదట తన మీద ఆపాదించుకోవాలి అంటే మనకు మొట్టమొదట బ్రహ్మసత్యం జగత్మిథ్య అని మనకు మొదట చెబుతారు. అనేక రకాలుగా అనేక కోణాల్లో శాస్త్రాల్లో అయితేనేమి అనేక రకాలుగా మనకు వినికిడని అయితే కనపడుతూనే ఉంటుందన్నమాట. మరి బ్రహ్మసత్యం జగత్మిథ్య అంటే జ అంటే జనించేది, గత్ అంటే గతించేది. మరి ఈ జగత్తు మిథ్య అని చెప్పేటప్పుడు మనకి ఏం కనపడుతుంది? ఈ జనించి గతించేదే మనకు కనపడుతుంది. మరి ఈ జనించి గణించేది కనపడుతుంటే ఇది మిథ్య అని అన్నప్పుడు ఇది మిథ్యగా చూడటం అనేది ఏ విధంగా మనకు వీలవుద్ది?
మరి ఇది మిథ్యగా చూస్తేనే కదా బ్రహ్మ సత్యం అనే సత్యం యొక్క స్వరూపం కాడ నిలబడగలిగేది. మరి ఇది మిథ్యగా ఏ విధంగా మనం చూడగలుగుతాము? ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం చూడలేము. అందుకల్లే అనుభవపూర్వకమైన గురువులు కావాలి మనకి. వాళ్ళు ఏ తీరుగా దీన్ని మిథ్యగా చూశారో, ఏ తీరుగా దీన్ని మిథ్యని తేల్చి బ్రహ్మమే సత్యమని వాళ్ళు నిగ్గు తేల్చిన యొక్క అనుభవం ఏదైతే ఉన్నదో, వాళ్ళు వాక్కు ద్వారా వాళ్ళు ఎటువంటి పద్ధతిని ఆచరించి నడిస్తే అటువంటి సత్యంగా నిలబడి ఈ జగత్ అనేది మిథ్యగా వాళ్ళు చూడగలిగారో, అటువంటి అనుభవాన్ని మనకు జోడించుతారో, అటువంటి అనుభవం యొక్క మార్గాన్ని మనల్ని చూపెడతారన్నమాట. అప్పుడు మనం కూడా అటువంటి మార్గాన ప్రయాణం చేసి నడిస్తే తప్ప అది మిథ్య, జగత్తు మిథ్య అనే అనుభవం మనకు వచ్చినప్పుడే అది మిథ్యని మనం తెలుసుకోగలుగుతాం. మిథ్యని అన్నంత మాత్రానే మాట అన్నంత మాత్రానే గ్రంథములో చదివినంత మాత్రానే మనకు మిథ్య కాదు, మనకు మిథ్య అవ్వాల. ఇప్పుడు అక్కడ చెప్పిన వాక్యం ఏదైతే ఉన్నదో అది మనసా వాచ కర్మన త్రికర్మ మూడు అంట త్రికరణాలు అంటాం వాటిని. ఏ మనసా వాచ కర్మన అంటే ఏదైతే మనం చెబుతున్నామో, ఏదైతే ఆలోచన చేస్తున్నామో, ఏదైతే చేస్తూ ఉన్నామో ఈ మూడు కూడా ఒకే రకంగా ఉండేది. అప్పుడు ఈ జగత్ మిథ్య అన్నప్పుడు అది మిథ్యగా మనం చూసేది మిథ్యగా ఉండాలి, మాట్లాడేది మిథ్యగా ఉండాలి, మనసుతో ఆలోచన చేసేది కూడా మిథ్యగానే ఉండాలి. అప్పుడు మనసు అబద్ధమే, మాట్లాడేది అబద్ధమే, చూసేది చూడబడేది కూడా అబద్ధమే. అది మన అనుభవపూర్వకంగా ఈ మనసు ఉండి కూడా, ఈ మనసు ఉండి మాట్లాడేది ఉండి చూసేది ఉండి ఈ క్రియ ఉండు కూడా ఉండి కూడా లేకుండా ఉండే అనుభవం అనేది మనకు వచ్చినప్పుడే అప్పుడు మనం దాన్ని నిర్ధారణ చేయగలుగుతాము, ఇది జగత్తు మిథ్య అని. లేకపోతే మనం విని, ఎవరన్నా పెద్దలు చెప్పింది విని ఆ విన్నదాన్ని ఇది జగత్ మిథ్య అని ఒక మాట మనం కూడా అంటే అది మిథ్య కాదు, మనకని మళ్ళీ నిజంగానే కనపడుతూ ఉంటుందన్నమాట అది. అందువల్ల మనం ప్రతి ఒక్కటి కూడా దైవ మార్గంలో ప్రతి ఒక్కటి కూడా అది మన మీద పోల్చుకొని, అది మనదగా విషయాన్ని తీసుకొని, మన జ్ఞానం అనేది ఎక్కడుంది, మనం ఎక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నాము, ఎంత మట్టుకి మనకు అర్థమవుతూ ఉన్నది, మనకు అర్థం కాని యొక్క విషయం మనం ముందుకు పోవలసిన విషయం ఇంకెంత ఉన్నది అని ఈ తీరుగా ఎప్పటికప్పుడు మనల్ని మనం పరిశోధన చేసుకుంటూ ఆ పెద్దలుగా గురువులు చెప్పిన యొక్క విషయాన్ని మనం ఎప్పుడైనా సరే ప్రతి రోజులో ప్రతి ఒక్కసారి రోజు ఒకసారైనా రెండుసార్లైనా సరే వాళ్ళు చెప్పిన ఆచరణ ఏ నియమనిష్టలైతే ఉండయో వాటిని పాటించుకుంటూ, తర్వాత వాళ్ళు చెప్పింది విచారణ చేసుకుంటూ, ముఖ్యంగా శ్రవణము, మననము, నిధిధ్యాస. ఈ శ్రవణ, మనన, నిధిధ్యాస అనేది ఏదైతే ఉన్నదో ఈ తప్పనిసరిగా మనకు ప్రతిరోజు కూడా వీటిని వదలకుండా నిరంతరం ఈ శ్రవణం చేసిన దాన్ని మళ్ళీ మనం విచారణ చేయటం చేసుకోవటం, మనకు మనం ఆ విచారణ చేసిన దాన్ని నిధిధ్యాస అంటే మనం ఆచరణ రూపకంలో పెట్టటం. ఆ పెట్టిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవమే మనకు ఎవరికైనా సరే నిలబడుద్ది. కానీ వేరే ఈ జ్ఞానంతో విన్నంత మాత్రాన ఏది కూడా నిలబడదు. అందువల్ల ఇక్కడ భౌతికమైన మన ఉపమానం ఏ విధంగా చెప్పారు అంటే, ఈత మనం నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఈత నేర్చుకున్నవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళని కూడా నీళ్ళల్లో దింపి వాళ్ళ దగ్గర వాళ్ళు ఎట్లా ఈదాలన్న చెప్పిన యొక్క పద్ధతిని మనం కూడా ఆ పద్ధతిలో ఈదగలిగితే మనకి కొంతకాలానికి కొంత సమయానికి ఆ ఈత అనేది మనం నేర్చుకునేదానికి వీలవుద్ది. అట్లానే ఈ భగవంతుని యొక్క పరమాత్మ యొక్క తత్వాన్ని అనుభవపూర్వకంగా మనకి అది మనకి అనుభవపూర్వకంగా మనకు నిర్ధారణ కావాలి అని అంటే అటువంటి అనుభవం పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మనం శిష్యరకం చేసి వాళ్ళు చెప్పిన పద్ధతిలో మనం నడిచి ఆ నడిచిన దాని తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవపకారము నిలబడగలిగితేనే వాస్తవమైన ఈ బ్రహ్మతత్వం అనేది మనకి గోచరించేది కానీ, ఆ బ్రహ్మతత్వంలో నిలబడేది కానీ, దైవం అంటే ఇటుదని మనకి నిర్ధారణ జరిగేది కానీ జరుగుద్దన్నమాట. ఆ పద్ధతిలో మనకి అటువంటి దైవతత్వం నిర్ధారణ జరిగితే తప్ప లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఒడ్డున్నుంచోని ఏ తట్ట నేర్చుకోవాలి, ఏ తట్ట కొట్టాలి, లేకపోతే ఏ తిట్ట ఏదాలని వాళ్ళు చెప్పిన ఈదినోళ్ళు చెప్పిన మాటలు విని మనం చెప్పుకున్నంత మాత్రాన మనకు ఒరిగేదంటూ ఏమీ లేదు. అట్లా అనుభవపూర్వకంగా ఏ స్థానంలో నిలబడితే తిరిగి మళ్ళీ పుట్టన స్థానం అయితే ఉన్నదో ఆ స్థానంలో నిలబడ్డప్పుడే ఇక్కడ వాస్తవమైన ఈ జనన మరణాలనేది, ఈ జగత్ అనేది మనకు లేకుండా పోవటం అనేది జరుగుద్ది. అది అనుభవపూర్వకంగా లేదు అంటే మనకు లేకుండా పోవాలి. అది లేకుండా పోతే ఉండతత్వం ఏదైతే ఉన్నదో పరమాత్మ యొక్క స్థితి, ఆ తత్వం అయి ఉంటాడు వాడు. ఆ ఉండప్పుడే ఇక్కడ వాస్తవమైన ఈ జనన మరణాలు అనేది లేకుండా తొలగిపోయేది. ఇక ఎప్పుడూ కూడా చావు పుట్టుకలు అంటూ లేకుండా ఒకే స్థితిగా నిలగా ఉండ యొక్క పరమాత్మ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితే తనకు మిగిలి ఉండేదన్నమాట. అందువల్ల ఏదైనా సరే ఎవరైనా సరే ఈ వాస్తవమైన భగవంతుని యొక్క మార్గములో అనుభవపూర్వకంగా సాగిపోవాల్సిందే తప్ప మాటలతోటి ఎవరన్నా చెప్పింది విని ఇంతేలనుకుంటే దొరికేది కాదు. లేకపోతే గ్రంథం చదివి గ్రంథం వలన ఎట్లా అంటాను అనుకున్నంత మాత్రానే ఇది బోధపడేది కానే కాదు. నాయనా శిష్య, ఓం తత్సత్.